ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో ఎండల తీవ్రత అనేది కూడా మనం మాట్లాడి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు IMD scientist Shravani గారు. శ్రావణి గారు, ఎలా ఉండబోతుందండి ఈ రాబోయే, ఇప్పటికే భానుడి భగభగ స్పష్టంగా కనిపిస్తుంది, ఇంకా మేలో ఆ తీవ్రత ఎలా ఉండబోతుంది?
గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే telangana రాష్ట్రం మధ్యమే కాకుండా తెలుగు రాష్ట్రాల్లోనూ పూర్తిగా మనకి ఎండలు అంటే దాదాపుగా పగటిపూట ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా telangana రాష్ట్రం మొత్తం మీదుగా 40 డిగ్రీల పైన కంటే ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తున్నాయి. గత 24 గంటల్లో చూసుకున్నట్లయితే మనకి అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెంలోని 44 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే హైదరాబాద్ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. అలాగే రాష్ట్రం మొత్తం మీదుగా సగటున 42 నుంచి 44 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవుతుంది. అక్కడక్కడ మనకి 45 డిగ్రీల పైన కూడా ఉష్ణోగ్రతలు నమోదవుతూ వస్తూ ఉన్నాయి. అయితే ఇదే వాతావరణము మనకు వచ్చే 5 రోజులు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తం మీదుగా పూర్తిగా పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. పొడి వాతావరణంతో పాటుగా ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలు అధికంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ముఖ్యంగా telangana లో ఏ ఏ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందండి?
మనకి సాధారణంగా ఉత్తర telangana జిల్లాల్లోనే అధికంగా కనిపిస్తుంది. కానీ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే రాష్ట్రం మొత్తం మీదుగా సాధారణం కంటే 2 నుంచి 4 డిగ్రీలుగా నమోదవుతుండడం వల్ల ఎండల తీవ్రత మొత్తం రాష్ట్రం మొత్తం మీదుగా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మనం ఈ రోజు చూసుకున్నట్లయితే మనకి ఉత్తర telangana జిల్లాల్లో చాలా వరకు కూడా 43 నుంచి 44 డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అలాగే మధ్య దక్షిణ telangana జిల్లాల్లో కూడా మనకి 42 నుంచి 43 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. అత్యధికంగా మనకి భద్రాద్రి కొత్తగూడెంలో 43 డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రత నమోదవడం జరిగింది. ఈ ఉష్ణోగ్రతల నేపథ్యంలోని మనకి వచ్చే 4 రోజులు కూడా వడగాల్పులు వీచే అవకాశం కనిపిస్తుంది. వడగాల్పులు సాధారణ ఉష్ణోగ్రత కంటే 4 నుంచి 5 డిగ్రీలు నమోదవుతున్నప్పుడు దీంతో పాటుగా మనకి 45 డిగ్రీల పైన కంటే ఉష్ణోగ్రత నమోదైతే వడగాల్పు కింద మనం సూచిస్తూ ఉంటాం. ఈ 4 రోజులు కూడా ఇదే విధంగా వడగాల్పుల ముఖ్యంగా మనకి ఉత్తర telangana జిల్లాలోనే నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, దీంతో పాటు ఈశాన్య telangana జిల్లాలైన భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, దక్షిణ telangana జిల్లాలైన జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూలు మీద ఎక్కువగా వీచే అవకాశం అయితే కనిపిస్తుంది. రేపు చూసుకున్నట్లయితే మనకి రాష్ట్రం మొత్తం మీదుగా ఒక 5-6 జిల్లాలు మినహా మొత్తం రాష్ట్రం మొత్తం మీదుగా కూడా 42 నుంచి 45 డిగ్రీల మేర ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంది. రేపటి నుంచి మరో 3 రోజులు అంటే 30, 1, 2 తేదీల్లోని ఎక్కువగా మనకి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నందున వడగాల్పులు వీచే అవకాశం ఉన్నందున ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది.
హైదరాబాద్ నగరంలో పరిస్థితి ఎలా ఉండబోతుందండి? ఎండల తీవ్రత నగరంలో ఎలా ఉండబోతుంది?
ఈ 4 రోజులు కూడా మనకి హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లో 42 నుంచి 43 డిగ్రీల పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎండలు కూడా మనకి మొదటి మార్నింగ్ 10 గంటల నుంచి మధ్యాహ్నం 4:30 వరకు కూడా అత్యధికంగా వేడి ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, ఉత్తర హైదరాబాద్ GHMC పరిధుల్లో కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఎండల తీవ్రత ఎన్ని డిగ్రీస్ దాటితే ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తారు? ఆ తర్వాత ఎలా తీసుకుంటారు పరిగణనలోకి?
మనకి అలర్ట్స్ అనేవి 4 రకాలుగా ఉంటాయి. మనకి సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పుడు, లేదంటే సాధారణం కంటే 1 డిగ్రీ అధికంగా నమోదైనప్పుడు గ్రీన్ అలర్ట్ అనేది ఇస్తాం. ఎల్లో అలర్ట్ అనేది మనకి వడగాల్పులు వీచే అవకాశం ఉందంటే, అంటే 1-2 రోజులు మనకి వడగాల్పులు వీచే అవకాశం ఉంటే ఎల్లో అలర్ట్ ఇస్తూ ఉంటాం. ఆరెంజ్ అలర్ట్ అనేది 2 రోజుల కంటే అధికంగా మనకి వడగాల్పులు లేదా 45 డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రత నమోదవుతున్న నేపథ్యంలోని ఆరెంజ్ అలర్ట్ అనేది ఇస్తాం. దాదాపుగా 3 రోజులు మనకి కంటిన్యూస్గా 40 నుంచి 45 డిగ్రీలు నమోదవుతున్న సందర్భంలో మనం ఆరెంజ్ అలర్ట్ ఇస్తూ ఉంటాం. తరువాత మనకి అతి తీవ్ర వడగాల్పులు అంటే సాధారణ ఉష్ణోగ్రత కంటే 7 డిగ్రీలు అధికంగా నమోదవుతూ 47 డిగ్రీల కంటే ఉష్ణోగ్రత అధికంగా నమోదైతే మనం రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట.
ఇది వెరీ స్టార్టింగ్లోనే మేలో ఎలా ఉందంటే రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, మేలో ఆ తీవ్రత ఎలా ఉండబోతుందని మీరు అంచనా వేస్తున్నారు?
దాదాపుగా మే 10 వరకు కూడా ఇదే పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది. 45 డిగ్రీల పైన కంటే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. మే 3, 2వ వారాల్లో కొద్దిగా మనకి వర్ష సూచన కనిపిస్తుంది. తర్వాత నెలాఖరులో అంటే జూన్ మొదటి వారంలో కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ సాధారణ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం మేలో చూసుకున్నట్లయితే గత ఏడాదితో పోల్చిన దానికంటే 1 డిగ్రీ అధికంగానే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. 2015-16లో ఎటువంటి ఉష్ణోగ్రతలు మనం చూడడం జరిగింది. అటువంటి కండిషన్స్ మళ్ళీ ఇప్పుడు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
సహజంగా మీరు ఓవరాల్గా చెప్తున్నారు, ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది? స్పష్టంగా ఈ టైం నుంచి ఈ టైం వరకు బయటకు రాకపోవడం బెటర్, ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనేది ఏ టైం తీసుకోవాలి?
మనకి నెలను బట్టి మారుతూ ఉంటుంది. మనకి ఏప్రిల్ నెలలో చూసుకున్నట్లయితే 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అధికంగా ఉన్నప్పటికీ మే మాసం వచ్చేసరికి మనకి సూర్యగమన స్థితి మారుతూ ఉంటుంది కాబట్టి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా అత్యధిక వేడిమి ప్రాంతం, అంటే ఈ సమయంలోనే మనకి అధిక ఉష్ణోగ్రత నమోదవుతూ ఉంటుంది. ఈ సమయంలోని దాదాపుగా అందరూ మ్యాక్సిమం వరకు కూడా బయటకి ప్రయాణాలు అనేవి చాలా వరకు తగ్గించుకోవడం మంచిది. వృద్ధులు, పిల్లలు అయితే చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది ఈ సమయంలో బయట తిరగడం కానీ, అలాగే ప్రయాణాలు కానీ. ఎందుకంటే ఈ అధిక ఉష్ణోగ్రత సమయంలోని అధికంగా మనకి బాడీ డీహైడ్రేషన్ గురయ్యే అవకాశం ఉంటుంది. వాటర్ ఎవాపరేట్ అయిపోయి డైరెక్ట్గా మనకి స్వెట్ ద్వారా కానీ లేదా డైరెక్ట్ ఎవాపరేట్ వల్ల డీహైడ్రేషన్ అయ్యి బాడీ ఇంబ్యాలెన్స్ అయ్యి మనకి వడదెబ్బ అంటారు, sun stroke and heat stroke కూడా తగిలే అవకాశం ఉంటుందన్నమాట.
అంటే ఏ టైంలో బయటకు వస్తే ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుందంటారు?
మనకి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 4 గంటల వరకు ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
అంటే దాదాపు డే టైం అనేది అత్యవసరం అయితే తప్ప బయటికి రావడం అని బెటర్ అంటారు.
అత్యధిక బయటికి రావాల్సిన అవసరం లేదు. నైట్ మనకి 7 గంటల వరకు వేడిమి అనిపిస్తుంది కానీ అత్యధికంగా ఉండేది మాత్రం 10 గంటల నుంచి 4 గంటల వరకు మాత్రం.
ఈ ఏడాది చూస్తే మీకు ఓవరాల్గా ఇప్పుడు నమోదవుతున్న ఉష్ణోగ్రతలు పరిశీలించినప్పుడు ఎక్కువ ఏ జిల్లాలో అత్యధిక ఉష్ణోగ్రతలు కనిపిస్తున్నాయండి మీకు తెలంగాణ రాష్ట్రంలో? అత్యల్పంగా ఎక్కడ కాస్త తగ్గుదల కనిపిస్తుంది?
గత నెల నుంచి చూసుకున్నట్లయితే మనకి భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట ఈ జిల్లాల్లో మనకి అధికంగా కనిపిస్తుంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో 1-2 జిల్లాలు అంటే ములుగు, జయశంకర్ భూపాలపల్లి, అలాగే నిర్మల్ జిల్లాల్లోని మనకి కరీంనగర్ ఈ పరిసర ప్రాంతాల్లో కొద్దిగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఇది దీంతో పాటుగా నిజామాబాద్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా వచ్చే ఈ నెలలో అంటే మే నెలలో కొంచెం అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎప్పటి వరకు ఈ తీవ్రత ఉంటుందండి? ఎప్పుడు మళ్ళీ మనం చల్లటి వాతావరణం ఊహించవచ్చు? ఎప్పటి వరకు ఉంటుంది ప్రభావం, ఎండల ప్రభావం?
దాదాపుగా మనకి జూన్ మొదటి వారం వరకు ఉంటుంది. ఈ సంవత్సరం మనకి ఎల్నినో పరిస్థితి దాదాపుగా జూన్ నుంచి బలహీనపడే అవకాశం ఉన్నందున జూన్ మొదటి వారంలోనే మనకి కేరళను తాకే అవకాశం ఉంది ఋతుపవనాలు. తర్వాత మనకి చేరుకునేసరికి 8 నుంచి 11వ తేదీ మధ్యలో చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ లోపల కొద్దిగా ప్రీ మాన్సూన్ షవర్స్ అంటే థండర్ స్టార్మ్స్ అనేవి వస్తాయి కాబట్టి కొద్దిగా ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. కొద్దిగా వాతావరణం చల్లబడే అవకాశం ఉంది.
ఈ ఏడాది భానుడి భగభగ జూన్ మొదటి వారం వరకు కూడా తప్పదు. ఖచ్చితంగా అత్యవసరం అయితే తప్ప సాయంత్రం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు బయటకు రండి. లేదంటే మాత్రం ఇంట్లోనే ఉండి ఏదైనా పనులుంటే ఈవినింగ్ చూసుకోవడం బెస్ట్ అనేది కూడా IMD అధికారులు సూచిస్తున్నారు. గత ఏడాదితో పోల్చినప్పుడు ఈసారి ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మే మొదటి వారంలోనే ఆ తీవ్రత ఎక్కువగా కనిపిస్తుంది. అందులో రాబోయే 5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఉష్ణోగ్రత తీవ్రత ఎక్కువగా ఉంటుందంటున్నారు IMD అధికారులు. శేష ABP Desam, Hyderabad.